స్కూటర్ కొన్నాను.
కొన్నాను.
అయినా నాకు ఒక స్కూటర్ ఉంటే కుటుంబంలో ఏం బాగుంటుంది అని నా కొడుకు ఒక స్కూటర్ కొనిచ్చాను.
అని అవును.
మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంటే ఒక స్కూటీ కొనిచ్చాను.
కొనిచ్చావు.
మా భార్య కూడా అప్పుడప్పుడు కాళ్ళు వస్తున్నాయంటే బజార్కి వెళ్ళి మార్కెట్కి నడసలేనండి, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయంటే మా మిస్సెస్ కూడా ఒక స్కూటీ కొనిచ్చాను.
అవునవును. స్కూటర్ కొనిచ్చావు.
ఇప్పుడు మొత్తానికి మా ఇంట్లో ఎన్ని స్కూటీలు ఎన్ని స్కూటర్లు తయారయ్యి, మరి నేను డబ్బు సంపాదిస్తున్నాను, బుర్రకథ చెబుతున్నాను, అధికారులు డబ్బులు ఇస్తున్నారు.
ఆహా, నాలుగు తయారయ్యారా సోదరా? అవునవును. ఆహా,
గౌరవనీయులు మన గోపినాథ్ సార్ గారు ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం కర్నూలు సీఎఫ్గా ఉన్నప్పుడు కూడా చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు అడిషనల్ పీసీఎఫ్గా ఉన్నారు. వారు మనల్ని ఎన్నో కార్యక్రమాలు ప్రోత్సహించారు పెద్దలు.
అవునవును సోదర.
మరి ఇక్కడ నేను చెప్పేది ఏంటి, మనం పదో పదిగా సంపాదించుకుంటున్నాం, నాలుగు స్కూటీలు కొనిచ్చకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని కొనిచ్చాను.
ఏంటి? అవునయ్యా. ఏం బాగుంటుంది మరి? కొనిచ్చావు.
కానీ ఇక్కడే అసలు తప్పు మానవుడు చేస్తున్నాడు. మన అవసరం కోసం బండ్లు కొంటున్నాం, కార్లు కొంటున్నాం, అనవసరంగా ప్రకృతి పైన కాలుష్యాన్ని వెదజల్లుతున్నాం.
ఏంటది? కొంటున్నాం కొంటున్నాం. అవునవును. కాలుష్యం, carbon dioxide, carbon monoxide, methane, sulphur dioxide, nitrous oxide, chloro fluoro carbons.
అబ్బా, ఇవన్నీ నువ్వే తయారు చేస్తున్నావా?
నేను తయారు చేయడం లేదు, మానవుడు తప్పిదాల వల్ల ఇవన్నీ కూడా భూమి మీద.
ఆ ఆ విరాజిల్లుతున్నాయంటావు సోదరా.
ఆ
మా సోదరుడు చెప్పినటువంటివన్నీ ఎలా విరాజిల్లుతున్నాయంటే, ఈరోజు మనం ఇదే కార్యక్రమం బయట చేసుకుంటే పట్టుమని పది నిమిషాలు పది మంది కూర్చోరు.
ఎలా? అవునవునవును.
కారణం ఏంటో తెలుసా?
ఏంటది?
వేడి ఎండ తాపం. ఆ తాపానికి బయట ఎవరు ఉండలేక ఎక్కడ చల్లగా ఉంటుందా అని కూర్చుంటున్నారు.
అందుకే అంతేకాదు సోదరా, పల్లె ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో కూడా ఇంట్లో కరెంటు లేక ఏసీ లేకపోతే చివరకు చెట్టు కిందకే వస్తున్నాడు మానవుడు.
ఏంటి అది తర్వాత జరిగేది అదే.
వీటిని గుర్తుపెట్టుకోవాలి.
చివరికి మానవుడు ఎక్కడ మొదలవుతాడో అక్కడికే వస్తాడనేది శాస్త్రం చెప్పింది, జ్ఞానం చెబుతుంది.
అవునయ్యా.
మానవుడు విపరీతమైన పోకడలు పోయినప్పటికీ చివరికి మళ్ళీ చెట్టును ఆశ్రయించాల్సిందే.
ఆహా, అవును.
పుట్టినప్పటి నుండి చచ్చిపోయే వరకు తోడుగా ఉండేది చెట్టు.
చెట్టు మాత్రమే.
ఆ చెట్టు లేకపోతే మానవ మనుగడ లేదు.
అందుకే ఒక చెట్టు మీద ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఫిఫ్టీ టూ పీసెస్ అంటే యాభై రెండు రకాల జీవులు ఆధారపడి బ్రతుకున్నాయి సోదరా.
ఆ అవునరా సోదరా, ఆ యాభై రెండులో మానవుడు కూడా ఒకడు.
ఒకడు. ఆహా,
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏమిటి అంటున్నాను అంటే, మనమందరం కూడా ఆ ప్రకృతిని పాడు చేయకూడదు.
ఏంటి? చేయకూడదు.
పర్యావరణాన్ని కాపాడినప్పుడు ఈ యొక్క సమతుల్యత దెబ్బతినకుండా ఉంటే జీవుల్లో ఉన్నటువంటి అన్ని జీవులు కూడా జీవించేటువంటి అవకాశం ఉంటుంది.
ఆహా, ఉంటే ఆహా ఉంటుంది.
అంతరించిపోతున్నటువంటి జీవులు ఎన్నో కూడా.
జీవులు ఎన్నో కూడా.